శ్రీ గురుభ్యో నమః. సూర్యభగవానుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. ధనుర్మాసంలో వచ్చే ఈ ఏకాదశి శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైన ఏకాదశులలో అత్యంత ప్రధానమైనది. అసుర బాధలు భరించలేక దేవతలు బ్రహ్మగారితో సహా వైకుంఠానికి వెళ్ళి ఉత్తర ద్వారం దాటి శ్రీమన్నారాయణ్ణి దర్శించి తమ బాధలను విన్నవించగా స్వామి అనుగ్రహంతో రాక్షసుల నుండి విముక్తి అయ్యారు. ఏకాదశి తిథి నాడు దేవతలందరూ ఉత్తర ద్వారం గుండా వైకుంఠంలో శ్రీ మహావిష్ణువును దర్శించుకోవటం వల్లే దీనిని వైకుంఠ ఏకాదశి అంటారు. 3 కోట్ల దేవతలకు కూడా శ్రీ మహావిష్ణువు దర్శనానుగ్రహం ప్రసాదించటం వల్లే ఈ రోజుని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ఉత్తర ద్వారం నుండి ప్రవేశించినప్పుడు శ్రీ మహావిష్ణువును దర్శించటము అంటే ఇంద్రియాలను అణుచుకుని బ్రహ్మజ్ఞానమును పొందుట అని అర్థం. ఏకాదశి వ్రతం ఆచరించిన వారికి పుణ్యఫలంతో పాటుగా కార్యసిద్ధి చేకూరుతుంది. ఈ రోజున ఉపవాసం, విష్ణు ఆరాధన విశేష ఫలితాలను ఇస్తాయి. వైకుంఠ ఏకాదశి రోజున విష్ణు సహస్రనామ పారాయణ, శ్రీమన్నారాయణ స్తోత్రాలు, విష్ణు పురాణం, దశావతారాలు పారాయణ చేసిన వారికి సకల శ్రేయోభివృద్ధి కలుగుతుంది. ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం దీక్ష చేస్తే 3 కోట్ల ఏకాదశులు వ్రతం చేసిన ఫలితం కలుగుతుంది అని పురాణాల్లో చెప్పబడింది. వైకుంఠ ద్వార దర్శనం చేసుకుంటే శ్రీ మహావిష్ణువును ప్రత్యక్షంగా దర్శనం చేసుకున్న భాగ్యం కలుగుతుంది అని కూడా పురాణాలు చెబుతున్నాయి. శ్రీమాత్రే నమః.